పెద్దల మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో, ఎన్నికలకు ముందు 2023 డిసెంబర్ చివరిలో జరిగినటువంటి ఎన్నికలకు ముందు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీ సభ ఒకటి, సదస్సు ఒకటి పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టినది. ఈ బహిరంగ సభలో కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోని బీసీలకి లబ్ధి చేకూరుస్తాం, బీసీల ప్రయోజనాలు కాపాడుతాం, బీసీలకు సంబంధించి అభివృద్ధి చేస్తామని చెప్పేసి బీసీ డిక్లరేషన్ని విడుదల చేసినది. ఈ బీసీ డిక్లరేషన్ విడుదల చేసిన తర్వాత అందులో బీసీలకు సంబంధించిన అంశాలు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అంతకుముందే మోసపోయినటువంటి బీసీ సమాజం గతంలో 34% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాని 19% కూడా అమలు చేయకుండా 2000 ఎంపీటీసీ పోస్టులు, 2000 సర్పంచ్ పోస్టులు, 3000 వార్డు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, మున్సిపాలిటీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు సంబంధించి 3000 నష్టపోయారు. అంటే 2000 సర్పంచులు, 2000 ఎంపీటీసీలు, 4000, 3000 వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, మొత్తం 7000 మంది ప్రజాప్రతినిధుల్ని బీసీ సమాజం కోల్పోయింది. వీళ్ళందరినీ ఎవరికి అప్పగించారు అనేది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ధనిక వర్గాలకి అప్పచెప్పి ఆ విధంగా బీసీ నోట్లో మట్టి కొట్టారు. బీసీలు రాజ్యాధికారంగా రాకుండా ముఖ్యంగా 7000 మంది ప్రజాప్రతినిధుల్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం వెనక్కి కొట్టింది అనేది మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్కి సంబంధించి ప్రయారిటీ వచ్చిందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ క్రమంలోనే ప్రియాంక గాంధీ సాక్షిగా రాహుల్ అన్న నేతృత్వంలో కామారెడ్డిలో ప్రియాంక అక్క నేతృత్వంలో రేవంత్ రెడ్డి అన్న అక్కడ బీసీ డిక్లరేషన్ని స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే 6 నెలల్లో కుల జనగణన, సకల కుల జనగణన చేసి ఆ సకల కుల జనగణన ప్రకారం బీసీలకు రావాల్సినటువంటి వాటా ఖచ్చితంగా ఇస్తాం, అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే అధికారంలోకి అయితే రానైతే వచ్చారు. బీసీ సమాజం గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో 100కి 56% ఉన్నటువంటి బీసీలు కాంగ్రెస్ పార్టీకి కామారెడ్డి డిక్లరేషన్ కానివ్వండి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మోసం కానివ్వండి, దానివల్ల ఖచ్చితంగా బీఆర్ఎస్ని చేసినటువంటి నష్టం నుంచి ఇదే వీళ్ళేమైనా చేస్తారనే ఆశతోని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. సరే వేస్తే వేసినాం, సో వేస్తే వేశారు. సో ఈ క్రమంలో వాళ్ళు గెలిచారు. గెలిచిన తర్వాత మరి 6 నెలలు అన్నది మరి అమలు చేయాలి కదా, ఓటర్ లిస్టులు అని చెప్పేసి ఎన్నికల కూడలని చెప్పేసి కాలయాపన చేస్తూ ఉన్నారు. బీసీలకి రిజర్వేషన్ రావాల్సినటువంటి రిజర్వేషన్ని లేట్ చేస్తూ ఉన్నారు. సో జరగాల్సినటువంటి ఎన్నికల పీరియడ్ అయిపోయి సంవత్సర కాలం దాటుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. దాదాపుగా ఇట్లాంటి పరిస్థితులే మున్సిపాలిటీలు, అదేవిధంగా కార్పొరేషన్లకి, మేజర్ గ్రామ పంచాయతీలకి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో లోకల్ ఎలక్షన్కి వెళ్తానంటుంది. సో మళ్ళీ మళ్ళీ మోసం చేయకుండా ఉండటం కోసం బీసీ సమాజం ప్రయత్నం చేస్తుందనేది మనం ఇక్కడ తెలియజేస్తాను, చెప్తా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. సో అన్నమాట ప్రకారం రేవంత్ రెడ్డి పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ 2024లో సకల కుల జనగణన చేస్తామన్నారు, చేశారు, స్వాగతిస్తూ ఉన్నాం, సంతోషపడతా ఉన్నాం. సో మరి చేసిన తర్వాత సంగతి ఏందనేది ఇక్కడ మేము అడుగుతున్నాం. మా 42 మేము ఉంది మీ లెక్కల ప్రకారమే, మా లెక్కల ప్రకారం అయితే బీసీ జనాభా దామాషా ప్రకారం, లేకపోతే జనాభా సిద్ధాంతాల ప్రకారం 2001 1991 జనాభా లెక్కల ప్రకారం, 2001 జనాభా లెక్కల ప్రకారం, 2011 జనాభా లెక్కల ప్రకారం, 2014 సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం మనం చూసినప్పుడు బీసీ జనాభా దామాషా లేకపోతే జనాభా సిద్ధాంతాల ప్రకారం చూసుకున్నప్పుడు ఖచ్చితంగా బీసీ జనాభా 65% ఉండాలి, కానీ 56% చూపిస్తున్నారు. సో మా తీన్మార్ మల్లన్న కానివ్వండి, ఇతర బీసీ లీడర్స్ ఏదైతుందో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కానీ, బీసీ are Krishna BC సంఘం కానీ, జాజుల శ్రీనివాస్ బీసీ గౌడు, జాజుల శ్రీనివాస్ గౌడు సీనన్న బీసీ సంఘం కానీ, ఇంకా ఇతర బీసీ సంఘాలు వివిధ రూపాల్లో పనిచేస్తూ ఉన్నాయి. అయితే ఎన్నికలకు సంబంధించి భవిష్యత్తులో వీళ్ళంతా యునైటెడ్గా ఉండి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అనేక మంది మేధావి వర్గం దీంట్లో బ్యాక్గ్రౌండ్ నుండి నడిపించి సకల కుల జనగణన సక్సెస్ చేశారు. సో సకల కుల జనగణనలో బీసీ సమాజం నుంచి, ముఖ్యంగా బీసీ సంఘాల నుంచి వస్తున్నటువంటి విమర్శలు ఏంటంటే ఖచ్చితంగా అది నిజమై ఉంటాయి. అక్కడ పెట్టాల్సినటువంటి బీసీ వర్గాలకి ప్రతినిధుల్ని కాకుండా, లేకపోతే వివిధ వర్గాలకు సంబంధించిన ప్రతినిధులు కాకుండా అక్కడ ఒక బ్రాహ్మణాయన్ని, ఒక రెడ్ ఆయన్ని అక్కడ ప్రతినిధులుగా పెట్టారు కీరోళ్ళని, ఇంకొక పైన ఉన్న ఆయన ఇంకొక రెడ్ ఆయన, ఆ విధంగా ఓసీ జనాభా పెంచుకొని ఆ రిజర్వేషన్లు కాపాడుకొని ఈడబ్ల్యూసీని పెంచుకోవడం కోసం ప్రయత్నం జరిగింది. కానీ మరి బీసీ జనాభాకు సంబంధించి ఎందుకు జనాభా సిద్ధాంతాల ప్రకారం సుమారుగా 5 నుంచి 6.5% మరణాలు ఉంటాయి, సహజమే అది. అది జనాభా సిద్ధాంతాలు అన్నీ అవే చెప్తున్నాయి. సో మెడికల్ సైన్స్ వాళ్ళు అడిగినా చెప్తారు, కానీ జనాభా సిద్ధాంతాలే ప్రధానమైన ఇక్కడ మనకి ఈ జనాభా లెక్కలకు వచ్చినప్పుడు. సో 13 నుంచి 16.5% దాకా, 17% దాకా జనాభా పెరిగే నిష్పత్తి ఉంది. సో ఓసీల జనాభా పెరిగినది, మరి బీసీల జనాభా ఎందుకు తగ్గినది అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా ఉన్నది. సో సోదరులారా, సోదరిమణులారా, అట్లున్నాయండి. మాది 100కి 65% జనాభా ఉండాలి, కానీ మీ లెక్కల ప్రకారం 56.5% చిల్లర చెప్తా ఉన్నారు. అందులో 46% బీసీలని, ఇంకా 10% ముస్లిం బీసీలు అని చెప్తున్నారు. ఓవరాల్గా మీ లెక్కల ప్రకారమే 56% బీసీలు ఉన్నారు. మరి 56% ఉన్న బీసీలకు సంబంధించి కనీసం 42% జనాభా సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి 42% ఎందుకు అమలు చేయట్లేదు అనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ఇకపోతే ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 9వ షెడ్యూల్లో పెట్టడానికి రాష్ట్రపతికి పంపించారు ఈ సకల కుల జనగణనకు సంబంధించి. దీనికి ముందు గవర్నర్ కూడా దీనికి సంబంధించి విద్య బీసీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి పోతుంది, తమిళులు బతుకుతున్నారు, మంచిది, సంతోషం. రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని ఎస్సీ ఎస్టీలు అనుభవిస్తున్నారు, వాళ్ళకి సంబంధించి లబ్ధి చేకూరుతుంది, స్వాగతిస్తున్నాం, వాళ్ళకి భవిష్యత్తులో కూడా కొనసాగుతారు, దానికి అభ్యంతరాలు లేవు. సో 100కి 56% బీసీలకు సంబంధించి సో 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో విద్యా ఉద్యోగాల్లో ఇప్పటికే 27% అందుతుంది. సో అది జనాభా బీసీలు ప్రజలు ఎక్కువ ఉన్నారు, పోస్టులు తక్కువ ఉన్న నేపథ్యంలో దాన్ని అమలు చేయమని అడుగుతున్న క్రమంలో 27% కూడా సక్రమంగా అమలు చేయట్లా, 42% అని అడుగుతా ఉన్నాం. సరే, విద్యా ఉద్యోగాలకి విద్యకు ఒకదానికి విడిగా, ఉద్యోగాలకు ఒకదానికి, స్థానిక సంస్థల రిజర్వేషన్లకు ఒకదానికి మూడు మూడు విడిగా బిల్లులు పెట్టమని అంటున్నాం. సో ఆ విధంగా 3 పెట్టారు, అది ఆహ్వానిస్తా ఉన్నాం, స్వాగతిస్తుంది బీసీ సమాజం అంతా. సో ఈ క్రమంలో వీళ్ళేమన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నదా అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మేము గవర్నర్కి ఆమోద ముద్ర చేశాము, అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ఆమోద ముద్ర వేయించాం, ఆమోద ముద్ర వేయించిన తర్వాత రాష్ట్రపతికి పంపించాం అంటున్నారు. రాష్ట్రపతికి పంపించి 9వ షెడ్యూల్లో పెట్టడానికి ఆమోద ముద్ర ఏమని అంటున్నాం. అయితే పంపించటం అయితే పంపించారు రాష్ట్రపతికి. మరి అక్కడ నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఎందుకు దాని మీద స్పందించట్లేదు అనేది ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి లేకుండా పోయింది? సో బీసీలు అంటే అంత పట్టదా? చవితి తల్లి ప్రేమ ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి పరిస్థితుల్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి పరిస్థితుల నుంచి సో బీసీ బిల్లు పెట్టాల్సిన అవసరం ఉంది. విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రిజర్వేషన్లు కూడా రావాలి. స్థానిక సంస్థలు ఇప్పుడు వచ్చిన తర్వాత భవిష్యత్తులో ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలకు సంబంధించి కూడా రిజర్వేషన్స్ అమలు చేయాలి. ఇక రాజ్యసభ ఎమ్మెల్సీ దృష్టి అయితే అసలు 100కి 99% బీసీ సమాజానికి లేనే లేదు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి తమ్ముళ్ళకి కొంచెం ఏదో బతికేస్తున్నారు సిస్టర్ ఆర్గనైజేషన్స్. సో ఢిల్లీలో బీసీ సంఘాలు ధర్నా చేస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చారు. సో ఆ ధర్నాలో పాల్గొన్నారు, 1-2 ధర్నాల్లో పాల్గొన్నారు, ఓకే, సంతోషమే. కానీ మీ కర్తవ్యాలు ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇస్తున్న దానికి ఎందుకు దాని మీద ఫైట్ చేయలేకపోతున్నారు అని అడుగుతున్నాం. 2025 తర్వాత ఏప్రిల్ తర్వాత 2025 ఏప్రిల్ తర్వాత ప్రధానమంత్రిని 10 సార్లకు పైగా కలవడానికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, ముఖ్యమంత్రితో సహా డజన్ సార్లు పైగా కలవడానికి వెళ్ళారు. సో డజన్ సార్లు ప్రధానమంత్రిని కలవడానికి వెళ్ళినట్టు నేపథ్యంలో మీ నిధులు లేవు, మాకు నిధులు లేవు, మాకు నిధులు లేవు, మేము పన్నులు కడతా ఉన్నాం, మాకు వాటా రావట్లేదు అనేది అరుస్తూ ఉన్నారు తప్పితే మరి బీసీ బిల్లుకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి ఎందుకు అమలు చేయట్లేదు అనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం, నిలదీస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంత చవితి తల్లి ప్రేమ చూపిస్తూ ఉంది అనేది మేము ఇక్కడ అడుగుతున్నాం. కేంద్రంలో వాళ్ళు అనుకుంటున్నారు వారం అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? బీసీ ప్రధానమంత్రి అంటారు. బీసీ ప్రధానమంత్రి కాదు, జనాభా దామాషా అడుగుతున్నాం. మేము ఎంత ఉన్నామో మాకు అంత కేంద్ర మంత్రి పదవులు మా వాటా మా జనాభా నిష్పత్తిలో రావాలి, ఎంపీ పదవులు మా జనాభా నిష్పత్తిలో రావాలి, ప్రజాప్రతినిధులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా అన్ని ప్రజాప్రతినిధుల పోస్టులు, రాజకీయ పోస్టుల దగ్గర నుంచి విద్యా ఉద్యోగాలు, అన్ని ఉద్యోగాలు మా జనాభా నిష్పత్తిలో మాకు రావాలి. మీరెంత ఉన్నారో మీరు తీసుకోండి. ఎస్సీ ఎస్టీలు తమ్ముళ్ళు వాళ్ళు వాళ్ళ వాటా వాళ్ళకి ఇప్పటికే పోతుంది కాబట్టి. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా మాకు అభ్యంతరాలు లేవు. 10% జనాభా లేని శాతం కూడా 10% రిజర్వేషన్ అమలు చేసే దగ్గర మాకు అభ్యంతరాలు ఉన్నాయి. అది పోను మీరు జనాభా ఎంత ఉంటే అది తీసుకోండి అని తెలియజేస్తా ఉన్నాం. సో అందుకోసం ఇక్కడ ఏం చెప్తా ఉన్నారయ్యా అంటే, ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు, సో 50% రిజర్వేషన్ దాటొద్దు కాబట్టి సో దాన్ని బీసీ రిజర్వేషన్ అమలు చేయటం అడ్డంకిగా తయారైందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి బీసీ ప్రధానమంత్రి నుండి ఏఈ అనేది నేను చెప్తా ఉన్నాను. సో క్యాబినెట్ సమావేశాలు 7 సార్లు జరిగినాయి. ఇతర అంశాలకు సంబంధించి మాట్లాడుతూనే ఉన్నారు కానీ బీసీ బిల్లు గురించి ఎందుకు ప్రస్తావన చేయట్లేదు అనేది నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు బీసీ బిల్లు ఎవరి మీద ప్రేమ కనపరుస్తూ ఉన్నారు? మీరు చూపించాల్సింది ఎవరు? ఈ రాష్ట్రంలో అభివృద్ధికి దూరంగా ఉన్నది ఎవరు? నిజంగా ఎస్సీ ఎస్టీల కంటే బీసీలు వెనకబడి లేరా అనేది ఇక్కడ నేను అడుగుతా ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. చేయమని అదే పబ్లిక్ తెలిసిన విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. సో బీసీల అంశాలకు సంబంధించి వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదనేది మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇంకా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో అసెంబ్లీలో బిల్లు పెట్టి కేంద్రం వద్దకు అఖిలపక్షాన్ని తీసుకుపోతామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎన్నికల ముందు మీరు అదే కదా చెప్పింది, అసెంబ్లీలో బిల్లు పెట్టి దాన్ని పాస్ చేసి ప్రధానమంత్రి దగ్గరికి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను తీసుకుపోతారా లేకపోతే అసెంబ్లీలో ప్రాతినిధ్యం తీసుకుపోయి ఎవరినో ఒకళ్ళ ముందు కొంతమైతే రిప్రజెంటేషన్ తీసుకోవాలి, వీలుంటే బీసీ పెద్దలను తీసుకుపోయినా సంతోషమే, ఆహ్వానిస్తాను. కానీ వచ్చి 18-19 నెలలు గడుస్తూ ఉంది, ఇంత మటుకు బీసీ బిల్లుకు సంబంధించి చూసి చేయలేదు, బీసీ రిజర్వేషన్ లేకుండా ఎన్నికలు జరుపుదామని చూస్తున్నారు. ఇది మళ్ళీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు కొట్టకపోవడానికి ప్రయత్నం జరుగుతుంది. ఈ బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు అమలు చేయాల్సినటువంటి బాధ్యత, చేపించాల్సిన బాధ్యత ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీళ్ళు ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం దగ్గరికి సంబంధించి సీఎం టీం, కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు కానీ సీఎం వాళ్ళు కానీ అఖిలపక్షాన్ని పీఎంని కలవడానికి ఢిల్లీ తీసుకువెళ్తున్న మాట ఏమైందనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. సో ఎందుకు తీసుకుపోలేదు? అంతే ఏమైనా ఇదేమైనా రహస్య ఎజెండానా? బీసీ సమాజం 5 దశాబ్దాలుగా కోరుతున్న డిమాండే కదా. సీఎంకి బీసీ సంఘాలు ప్రధానమంత్రి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకొని బీసీ సంఘాలు మమ్మల్ని తీసుకొని పోండి అయ్యా, బీసీ సంఘాలతో పాటు ఇతర రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీలు ఉన్న బీసీ ఎమ్మెల్యేలను కలిపి మమ్మల్ని తీసుకుపోండి, ఆ ప్రతినిధుల రాష్ట్ర అధ్యక్షులు ఒకవేళ అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేనటువంటి రాజకీయ పార్టీలు ఎవరైనా ఉంటే వాళ్ళని అసెంబ్లీలో శాసనమండలిలో ప్రాతినిధ్యం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, so ML party, New Democracy లాంటి మాస్లే లాంటి పార్టీ ఉంటే వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుల్లో వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా తీసుకొని ప్రధానమంత్రి దగ్గర తీసుకువెళ్ళినప్పుడు, సో అంటే ఇతర లోక్సత్తా లాంటి పార్టీలు లేకపోతే ఇంకా ఇతర పార్టీలు ఉన్నాయి కదా, తెలుగుదేశం లాంటి పార్టీలు, ఇతర పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళను కూడా చట్టసభల్లో ఏదైతుందో అసెంబ్లీ లేకపోతే శాసన మండలిలో ప్రాతినిధ్యం లేనటువంటి గుర్తింపు కలిగినటువంటి రాజకీయ పార్టీలు కూడా కలుపుకొని అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నది. బీసీ సంఘాలు ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా కూడా చెవిటోళ్ల ముందు శంఖం ఊదిన చందంగా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా అటు చూసుకున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇక స్టేట్ గవర్నమెంట్ అది చేశాం, ఇది చేశాం, ఇంకా చేస్తాం, ఇంకా చేస్తాం, గత పాలకుల కంటే బాగా చేస్తాం అనే డైలాగులు కొట్టడం తప్ప మరి బీసీ సమాజానికి ఏం చేశారనేది ఇక్కడ మేము అడుగుతున్నాం. స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి కాంగ్రెస్ జీవో ఇస్తూ ఉంటుంది. కాంగ్రెస్ జీవో ఇస్తే ఏమవుద్దో మాకు తెలుసు, బీసీ పెద్దలందరికీ తెలుసు, బీసీ యువజన మహిళా విద్యార్థి నాయకుల దాకా తెలుసు ఆ కథ. సో అది ఎందుకంటే బీసీ సమాజం ఇది ఒక్కరోజు కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక 20 ఏళ్ళు ఎట్లా కలిసిన నెహ్రూ గారి పీరియడ్ ఈ 55 దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. బీసీలకు సంబంధించి ఏడేయటం, ఇక్కడ కోర్టులో ఇక్కడ వీళ్ళు బిల్లు జీవో తీసుకురావటం, ఎవడో ఒకటి పోయి కోర్టులో వేయటం, ఆ కోర్టులో హైకోర్టులలో సుప్రీంకోర్టులో ఏ ఆధిపత్య వర్గాలకు సంబంధించిన జడ్జిలు ఉంటారో బీసీ సమాజం అంతా గుర్తించింది అనేది. సో మా ప్రతినిధులు అక్కడ పోతే తప్ప మాకు న్యాయం జరగదు అనేది స్పష్టంగా ఉన్నది. సో అందుకోసం ఇక్కడ మళ్ళీ వాళ్ళు లాజికల్గా చూపిస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం జీవో అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి జీవో ఇస్తే కోర్టు గత ప్రభుత్వం కొట్టేసింది. 2018లో 34% రిజర్వేషన్కి సంబంధించి జీవో తీసుకొచ్చింది, 396 జీవోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం 21/6/2018న ఒక జీవోని తీసుకొచ్చింది. అది 34% రిజర్వేషన్ అమలు చేయాలనేది సంబంధించి. ఈ 34% రిజర్వేషన్ అమలు చేయాలని తీసుకొస్తే ఆ రిజర్వేషన్స్ 50 సీలింగ్ పెట్టింది కాబట్టి 50 సీలింగ్ దాటుతుందని చెప్పేసి ఆ సీలింగ్ను కొట్టేశారు. సో మరి ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ పేరుతోని మరి 50 ఇప్పటికే ఉన్నటువంటి దాని ప్రకారం ఎక్కువ ఉన్నది కదా, మరి 50% దాటినప్పుడు అంటే ఇప్పటికే 50 ఉన్నది కదా, బీసీలకు 27%, సో అదేవిధంగా ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% రిజర్వేషన్ అంటే 50%. మరి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఎగేసుకొని పోయినాయి కదా, 50% దాటే దగ్గర వాళ్ళు ఎవరు ఏ రాజకీయ పార్టీ మారదు, మాట్లాడదు బీసీలకు ఇచ్చేటప్పుడు. మరి ఈడబ్ల్యూఎస్ ఈ దేశంలో ఆధిపత్య కులాలు అగ్ర కులాలకు సంబంధించి వచ్చినప్పుడు ఎగేసుకొని పోయి ముందు వరుసలో వామపక్ష పార్టీలతో సహా ఎగేసుకొని పోయి ముందే ఆ బిల్లు పాస్ అయ్యే కథ కార్యక్రమాన్ని చేసినాయి. మరి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎందుకు చేయదు అనేది మేము అడుగుతున్నాం. సో గత ప్రభుత్వం 396 జీవోని తీసుకొచ్చి 25/6/2018లో జీవోని తీసుకొస్తే ఆడేవుడు అడేగాడు బూడే కానిగాడు పోయి అల్ల ఎల్లయ్య మల్లయ్య పొలయ్య పోయి అక్కడ ఆ జీవోని కోర్టులో వేస్తే అది వాళ్ళు సుప్రీంకోర్టు హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కూడా దాదాపు అట్లనే ఉంటుంది, దానికి మించి ఏముంటుంది? సో సీలింగ్ అనే దాన్ని తీసుకొస్తున్నారు, ఏ ఆధారంగా మీరు ఇది ఇస్తున్నారు అనేది. సో సో శతకోటి దరిద్రాలకు అనంత కోటి రూపాయల చందంగా ఇక్కడ ఏం జరిగినదంటే సకల కుల జనగణన జరిగినది. సో దానివల్ల కొద్దిగా ఉపయోగం జరగవచ్చు. సో సుప్రీంకోర్టు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వటంలో వాళ్ళకు ఉన్నటువంటి ఇదేందో మనకి అర్థం కాదు. సో ఇప్పటికే చెప్పినట్టు ఎస్సీలకు 18, ఎస్టీలకు 10, బీసీలకు 34 అంటే ఇది మొత్తం 62% అవుతుంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఇది జల్లదని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో తీసుకొచ్చిన వాళ్ళు తెలుగు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 396 జీవో తీసుకొచ్చినట్టుగా ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చిన అది ఆస్త విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థలన్నీ మూడు విడివిడిగా వేసినా కూడా ఈ కోర్టులో కొట్టేయబడింది. సో అది లీగల్గా వెళ్లాల్సిన అవసరం ఉండదు. అఖిలపక్షాన్ని ప్రధానమంత్రి దగ్గర తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం. అది అఖిలపక్షానికి సంబంధించి మీరు ఎమ్మెల్యేల బేసులు తీసుకెళ్తారా, రాజకీయ పార్టీల బేసులు తీసుకెళ్తారా? అదనంగా బీసీ ఎమ్మెల్యేలని, బీసీ పెద్దలు ఉన్నారు, బీసీ మేధావులు ఉన్నారు, వాళ్ళని తీసుకొని ఎంటపోతే మిగతాదంతా ప్రధానమంత్రికి వాళ్ళు చెప్పేస్తారు. సో మీరు కూర్చుంటే చాలు, పెద్ద మనిషిలాగా, ముఖ్యమంత్రి కదా ఈ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి కాబట్టి మీరు కూర్చోండి, మిగతాదంతా మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, బీసీ మేధావులు, బీసీ లీడర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు చెప్పేస్తారు, నాకు అవకాశం నేనే చెప్పేస్తాను. సో అందుకోసం బీసీ సమాజానికి సంబంధించి ఆ విధంగా ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సో ఎంతకాలం బీసీలను మోసం చేస్తూ ఇది చేస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సో బీసీలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలి. ముఖ్యంగా భారత రాజ్యాంగం ప్రకారం కొద్దిగా ఇది ఉన్నది. సో ఇదైతే భారతదేశంలో నిజమే 5 నుంచి 7 వేల కులాలు ఉన్నాయి. మరి 5 నుంచి 7 వేల కులాలని భారత రాజ్యాంగం ఏం చేసింది అంటే ఈ 5 నుంచి 7 వేల కులాలని 4 చేసేసినది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ పరిషత్తు ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ 4 కులాలు చేసినది. 4 కులాలు చేసినటువంటి నేపథ్యంలో BCA, BCB, BCC, BCD, BCA ఎట్లా ఏదైతుందో విద్యా ఉద్యోగాల్లో ఇప్పటికి అదేమి అంతరిక్షంలోకి శాటిలైట్ ఉపగ్రహాలను పంపించడం కాదు. ఇప్పటికే విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్ చేస్తున్నారు కాబట్టి స్థానిక సంస్థల్లో కూడా అట్లనే అమలు చేయమని అడుగుతా ఉన్నాం. సో ఆ విధంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వాలది ఉన్నది. సో ఇప్పటి కులం లేదు, మతం లేదు, కులం అంటే కుల్లురా, మతం అంటే మత్తురా, ఈ డైలాగులు విని విని చెవులు సిల్లులు పడి చెవులమంటే రక్తాలు గారుతా ఉన్నాయి. సో ఈ దేశంలో కోటి కులాంతర వివాహాలు జరిగినాయి కులాలు పుట్టిన దగ్గర నుంచి. గౌతమ బుద్ధుడి కాలంలో వర్ణ వ్యవస్థ ఉంది. బ్రాహ్మణులు తల నుంచి పుట్టారని, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారని, బొడ్డు నుంచో లేకపోతే తొడల నుంచో వైశ్యులు వ్యాపారం చేయడానికి పుట్టారని, పాదాల నుంచి శూద్రులు పుట్టారని, ఇంకా పంచమ కులాన్ని కూడా సృష్టించారు. పంచమ కులాన్ని ఐదో విభాగంగా. సో ఇవన్నీ గౌతమ బుద్ధుడి కాలంలో వృత్తి ప్రకారంగా ఇప్పుడు కులం ఉన్నాయి కాబట్టి ఆయన వడ్రంగా పనిచేశాడు కాబట్టి ఆయన కూడా బీసీఏ. ఇట్లా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బీసీలే. సో అందుకోసమే సోదరులారా సోదరిమణులారా, 5,000 కులాలు ఏదైతే ఉన్నాయో 5,000 కులాలు లేకపోతే 7,000 కులాలు, ఈ కులాలకు సంబంధించి ఏదైతే ఉన్నదో వాళ్ళకి రిజర్వేషన్లు అమలు చేయాలి. అది విద్యా ఉద్యోగాలు ఎట్లయితే BCA, BCB, BCD, BCC, BCD, BCA అంటున్నారుగా, బీసీఏలో ఎంబీసీలు ఉన్నారు, అదే బీసీబీలో కొద్దిపాటి ఆర్థికంగా డెవలప్ అయిన ఉన్నారు, బీసీసీలో క్రిస్టియన్స్ ఉన్నారు, బీసీడీలో ఇంకొద్దిగా అడ్వాన్స్ బీసీలు ఉన్నారు, బీసీలో ముస్లిమ్స్ ఉన్నారు. సో ఇది పరిస్థితి. ఇంకా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినప్పుడు వీఆర్కే ఏదైతుందో వెలమారెడ్డి కమ్మలు ఏదైతే ఉన్నారో ఈ 2-3 రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రాలో కొద్దిపాటి కమ్మ సామాజిక వర్గం అటు అనంతపురం సైడ్ కర్ణాటక బోర్డర్లో జీవిస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం ఇక్కడ ఎక్కువగా ఉన్న జనాభాలో 1% ఉన్నారా, 3% ఉన్నారా అట్లా ఉన్నాయండి. అది ఇంకో సందర్భంలో లెక్కేద్దాం. సో ఈ పాపులేషన్కి సంబంధించి ఈ 29 రాష్ట్రాల్లో ఈ 3 రాష్ట్రాలు పోను మిగిలిన సుమారు 26 రాష్ట్రాల్లో ఈ వీఆర్కి ఎవరైతే ఉన్నారో వెలమారెడ్డి కమ్మ వీళ్ళంతా బీసీ సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు. మేము ఈ కమ్మూరికి ఎవరికి ఇవ్వద్దు, వాళ్ళు బారోర్ క్యాస్ట్ అంటలేదు కదా. భారత రాజ్యాంగం లేకపోతే పార్లమెంట్ చెప్పిన ప్రకారమే బీసీలు ఈ దేశంలో బీసీలు ఎవరైతే ఉన్నారో బీసీలకు సంబంధించి అందరికీ ఇవ్వమని అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం. సో అందుకోసం దేశవ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చిన నివేదికల ఆధారంగానే దీన్ని అమలు చేయమని అంటున్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిందే. సో ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉన్నారో ఈ ఓసీలు ఉన్నటువంటి పేదలకు కూడా వాళ్ళు ఈ దేశ పౌరులే, ఈ దేశ ప్రజలే. మా రాజ్యం వస్తే ఖచ్చితంగా అమలు చేస్తాం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. సో ఖచ్చితంగా దీన్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాం. కోటి కులాంతర వివాహాలు జరిగిన తర్వాత కుల వ్యవస్థ పోలేదు. సో అనేక ఇజాలు వచ్చినాయి, కమ్యూనిజం వచ్చింది, సోషలిజం వచ్చింది, ఫ్యూడలిజం వచ్చింది, లేకపోతే క్యాపిటలిజం వచ్చినది, లేకపోతే ఫ్యూచరిజం వచ్చినది, టూరిజం వచ్చినది, సెల్ఫిజం వచ్చినది. ఒక సినిమాలో ఒక హీరో చెప్తాడు, ఎవడి సినిమాకి వాడేరా హీరో అంటారు. ఈ సెల్ఫిజాలు కాదు, లేకపోతే వ్యక్తిగతమైన అంశాలు కాదు. బీసీ సమాజం కానీ బీసీలు కానీ మేము ప్రధానంగా చెప్తా ఉన్నాం. ఏమని చెప్తా ఉన్నామంటే మేమెంతో మాకంత వాటా వేయండి, మీరెంతో మీరు తీసుకోండి, ఓసీలకు సంబంధించి మీది మీరు తీసుకోండి, ఎస్సీ ఎస్టీలు వాళ్ళ వాళ్ళ పోతుంది, మా వాటా మాకేయండి. ఇంతే తప్పితే మేము కుర్చీల మీదనే కూర్చుంటాం, మేము వేదికల మీదనే కూర్చుంటాం, మీరు కిందనే కూర్చోవాలి, మీరు మట్టి మీద కూర్చోవాలి, మీరు బురదలో కూర్చోవాలి. ఈ కథలు 1950 1970 రాజకీయాలు చెల్లవు, ఇంకా ఇకపై చెల్లదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సో ఇందులో తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నప్పుడు 146 బీసీ ఉపకులాలు ఉంటే 80 ఉపకులాలకు సంబంధించి ఈ రోజుకు కూడా ఖచ్చితంగా ఇది లేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కనీసం ఏదంటారు, కనీసం ఈ రోజుకి 80 ఉపకులాలకి వార్డు నెంబర్ కాలేదు. మరి ఇక టీచర్ కానటువంటి కులాలు, పోలీస్ కానటువంటి కులాలు, డిఎస్పీ, ఎస్పీ, కలెక్టర్ అంటే అది కళ్ళే. చాలా కులాలకి అసలు చదువు అందుబాటులో లేదు. అందుకోసం బీసీలకు సంబంధించి ప్రత్యేకంగా బీసీఏ విద్యా ఉద్యోగాలు ఎట్లయితే విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ బీసీఏ బీసీడీ ఎట్లయితే ఏబీసీడీ ఎట్లయితే ఇస్తున్నారో బీసీఏకి 7%, బీసీబీకి ఎంత శాతం, బీసీసీకి 1%, బీసీడీకి ఎంత పర్సెంట్, బీసీఈకి 2 + 2 4% ఇస్తూ ఉన్నారు. అట్లనే స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ చేయాలి, భవిష్యత్తులో ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో కూడా ఆ విధంగా అమలు చేయాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో దీన్ని అమలు చేయడం పెద్ద కష్టమేం కాదు. ఇప్పటికే 34% లేకపోతే 26%, 20% అమలు చేసుకుంటూ వచ్చారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా 42% అమలు చేయమంటున్నాం. తర్వాత జనాభా దామాషా ప్రకారం చేయమంటున్నాం. ఇప్పటికే స్వాగతిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే 2026 I think Dasara Deepavali అంటే 2026 అక్టోబర్ మాసంలో మొదటి ఫేజు సకల కుల జనగణన స్టార్ట్ అవుతుంది దేశవ్యాప్తంగా. 2027 మళ్ళీ ఆ మాసంలో జనవరి నుంచి అక్టోబర్ మధ్యలో మళ్ళీ సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది దేశవ్యాప్తంగా. సకల కుల జనగణన జరిగినప్పుడు ఇప్పటికే అనేక ఫండమెంటల్స్తోనే, అనేక సిద్ధాంతాలు, అనేక రాద్ధాంతాలతో ఈ దేశాన్ని నడిపారు. మీ దేశంలో కుల వ్యవస్థ పోలేదు కాబట్టి కులాన్ని అట్లా ఉంచండి.
సో ఎవరి కులాల్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కులాల్లో ఆడపిల్లల్ని కడుపులో చంపేసిన వాళ్ళకి వాళ్ళ కులంలో పిల్లలు లేకపోతే ఏరే కులాల్లో చేసుకున్నారు, అది మాకేం సంబంధం లేదు. వాళ్ళు ప్రకృతికి విరుద్ధంగా పోయారు, అట్లా దానికి మాకేం బాధ్యత లేదు. సో వాళ్ళ కర్మ, కులాల కర్మ. సో ప్రకృతికి విరుద్ధంగా, దేవుడికి విరుద్ధంగా, సమాజానికి విరుద్ధంగా పోయిన వాళ్ళు వాళ్ళ కర్మలో వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. సో అది ఏ కులమైనా, నా కులమా నీ కులం అనేది కాదు. సో ఎంబీసీలో ఆ పరిస్థితి లేదు. ముఖ్యంగా ఏ కులాల్లో ఉన్నదనేది మీకు తెలుసు. ఉన్నటువంటి వాటిలలో బాగా అడ్వాన్స్ అయినటువంటి కొన్ని కులాలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో కడుపులోని ఆడపిల్లల్ని చంపేయటం, 1000 మంది మగపిల్లలు ఉంటే 500 మంది కూడా ఆడపిల్లలు లేకున్నారు. అది వేరే సమస్య. మరో సందర్భంలో ఇంకొక టాపిక్ కంటెంట్ వచ్చినప్పుడు మాట్లాడదాం. సో ఇప్పుడు బీసీ సమాజానికి సంబంధించి మా హక్కులు మాకు అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఇందులో అడ్వాన్స్ బీసీలు వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది, వాళ్ళు వాటా తీసుకుంటారు బీసీలకు వచ్చినప్పుడు. ఎంబీసీలు మేము చాకలి మంగలి వీళ్ళ కులాలకు సంబంధించింది, మా జనాభా దామాషా ప్రకారం విద్యా ఉద్యోగాలతో పాటు వీటిల్లో కూడా ఇవ్వాలి. స్థానిక సంస్థల్లో సంబంధించి కూడా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ అదే ఇవ్వాలి. భవిష్యత్తులో ఎమ్మెల్యే, ఎంపీలు కూడా ఇవ్వాలి. దాని తర్వాత బీసీసీ క్రిస్టియన్స్ వాళ్ళు వాటా వాళ్ళు తీసుకోనండి. బీసీడీ కొద్దిపాటి అడ్వాన్స్ బీసీ కులాలు, బీసీ ముస్లిం మైనారిటీలు, సరే క్రిస్టియన్ బౌద్ధ మైనారిటీలు అట్లా ఇదిగానండి. సో ఇక ముస్లింలకు సంబంధించి వచ్చినప్పుడు ఎక్కువ జనాభా ఉంది, 13 నుంచి 17% అడుగు లెక్కలు చెప్తా ఉన్నాయి. సో ఈ క్రమంలో వాళ్ళు అటు ఓసీల్లో కానీ ఇటు బీసీలో కానీ ఉన్నారు. దాని దామాషా ప్రకారం వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, దాని పట్ల అభ్యంతరం లేదు, అది ఉన్నదే. తమిళనాడు మోడల్ అమలు జరుగుతూనే ఉంది, బీహార్లో కూడా మోడల్ అమలు జరుగుతోంది. కొంచెం రెక్టిఫై చేసి ఇంకేమైనా చిన్నపాటి పొరపచ్చాలు ఏమైనా ఉంటే దాన్ని సెట్ చేసుకుని దాన్ని అమలు చేస్తే మాకు అభ్యంతరాలు ఏమైనా తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, సో అనేక ఇజాలు పోయిన తర్వాత సమాజ నిర్మాణానికి, ముఖ్యంగా నవనిర్మాణానికి 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి బీసీ సమాజం కోరుతోంది, మేము కోరుతాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి.